ఎక్కువ రౌండ్ చేయడం వల్ల లోయర్ అబ్డమన్కి, బ్యాక్ లంబర్కి అండ్ షోల్డర్ మజిల్స్కి అండ్ హిప్కి, థైస్కి, నీస్, ఫుట్ టైట్నెస్ ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మీకు స్లోగా ఒక వైబ్రేషన్స్ ఉంటుంది. సో ఆఫ్టర్ నెక్స్ట్ పోస్టర్, ఈ పోస్టర్ చేసేటప్పుడు చూడండి, L shape and U shape, back forward, front ఫార్వర్డ్లో 60 degrees and back బెండింగ్లో 30 degrees or 40 degrees. ఈ మజిల్ ఎక్స్పెండింగ్ చాలా ఇంపార్టెంట్. అంటే body tight and hold and medium stretch movement, stretch చేస్తూ ఎక్స్పెండ్ చేయాలి. జస్ట్ ఏదో మూమెంట్ చేస్తున్నట్టు కాదండి, లూజ్ మూమెంట్ స్ట్రెచ్ చేస్తూ బెండింగ్ చేయాలి. Back bending stretch and slowly forward stretch. ఇది బ్యాక్ ఫార్వర్డ్ అండ్ ఫ్రంట్ ఫార్వర్డ్లు మజిల్ని ఎక్స్పెండ్ చేస్తూ స్ట్రెచ్ చేయాలి. ఇది back 25 movement, front 25, overally 50. స్లోగా back exhale and front inhale.